ఇప్పుడు ఈ వీడియోలో మనము HDFC ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ గురించి తెలుసుకుందాము. ఇండియాలో అతి పురాతనమైన ఈక్విటీ ఫండ్స్లో HDFC ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ ఒకటి. ఈ ఫండ్ బాగా పర్ఫామ్ చేసింది. ఈ ఫండ్ 1995 జనవరి 1న స్టార్ట్ అయింది. లంసమ్ ఇన్వెస్ట్మెంట్స్కు సంవత్సరానికి సగటున 18.80% రిటర్న్స్ ఇచ్చింది. అంటే ఫండ్ స్టార్ట్ అయినప్పుడు ₹1 లక్ష ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు 2 కోట్లకు పైగా అయింది. సిప్ ద్వారా ఇన్వెస్ట్ చేసిన వారికి సంవత్సరానికి 21.33% రిటర్న్ వచ్చింది. నెలకు కేవలం ₹1,000 పెట్టిన వారు 30 ఇయర్స్లో మొత్తం 3.6 లక్షల పెట్టుబడికి 2 కోట్లు సంపాదించారు. ఫ్లెక్సీ క్యాప్ ఫండ్లో మ్యాక్సిమం రిటర్న్స్ ఇచ్చిన ఫండ్ ఇదే. ఈ ఫండ్ పరిమాణం చాలా పెద్దది. మొత్తం 85,559 కోట్లు అసెట్స్ నిర్వహిస్తుంది ఈ ఫండ్. HDFC mutual ఫండ్లో రెండవ స్థానంలో ఉంది. మొత్తం ఈక్విటీ ఫండ్స్లో మూడవ స్థానంలో ఉంది. ఎక్స్పెన్స్ రేషియో చూస్తే 1.3737% మాత్రమే. ప్రస్తుతం ఎన్ఏవి అంటే నెట్ అసెట్ వాల్యూ 2091గా ఉంది. ఇంకా ఈ fund large cap, mid cap, small cap ఇలా అన్ని సైజ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తుంది. దీని ద్వారా ఒకే ఫండ్లో పూర్తిగా మార్కెట్ ఎక్స్పోజర్ ఉంటుంది. ఈ ఫండ్ మంచి కంపెనీల్లో తక్కువ ధరలో కొని ఎక్కువ కాలం పాటు కొనసాగిస్తుంది. ఇది వాల్యూ ఇన్వెస్టింగ్, గ్రోత్ ఇన్వెస్టింగ్ రెండింటిని మిక్సింగ్తో ఉంటుంది. మిడ్, లాంగ్ టర్మ్లో బాగా పెరిగే కంపెనీలను ఎంచుకుంటూ ఉంటుంది ఈ ఫండ్. పోర్ట్ఫోలియోలో బ్యాంకింగ్, ఫైనాన్స్ స్టాక్స్ 38.7%, ఆటోమొబైల్ 14.9%, health care 9.1%, IT 5.9% ఉన్నాయి. టాప్ షేర్స్ను చూస్తే ICICI bank 9.2%, HDFC bank 8.36%, ఇంకా యాక్సిస్ బ్యాంక్ 6.89%, మారుతి సుజుకి 4.51% ఉన్నాయి. ఇంకా రిస్క్ మేనేజ్మెంట్లో ఈ ఫండ్ చాలా బాగుంటుంది. అన్ని సైజ్ కంపెనీల్లో, డిఫరెంట్ సెక్టార్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటుంది. క్వాంటిటేటివ్, క్వాలిటేటివ్ ఎక్స్పెరిమెంట్ ఆధారంగా డెసిషన్ తీసుకుంటూ ఉంటుంది. Standard deviation 11.22%, beta 0.806, Sharpe ratio 1.317గా ఉన్నాయి. ఇవన్నీ రిస్క్ తక్కువగా, రిటర్న్స్ మంచిగా ఉన్నాయని సూచిస్తున్నాయి. న్యూ ఇన్వెస్టర్స్కు, లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేసే వారికి ఈ ఫండ్ సూట్ అవుతుంది. Okay friends, thank you.